తన ఆటపాటలతో తాడిత పీడిత బహుజన ప్రజల గొంతుకగా గద్దర్ ప్రత్యేక స్థానం సంపాదించారని ఖమ్మం వీరనారి మనుల ఆశయ సాధన సమితి పేర్కొంది. గద్దర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. గద్దర్ ఏ ఆశయ సాధనకు తన జీవితాన్ని అంకితం చేశారో ఆ ఆశయ సాధనకు తాము కృషి చేస్తామని జిల్లా అధ్యక్షురాలు భూక్యా ఉపేంద్రబాయి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన సేవలను కొనియాడుతూ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ గద్దర్ సాబ్, జోహార్ గద్దరన్న, జోహార్ జయశంకర్ సార్. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
ఎన్నో ఇబ్బందులు పడి మన రాష్ట్రం తెచ్చిండు. అలాంటి వ్యక్తికి కూడా మేము ఇవాళ నివాళులు ఇచ్చినామంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మేము ఎప్పుడు వీళ్ళ వీళ్ళ త్యాగాలను మేము ఎప్పుడు మర్చిపోం. వీళ్ళ వీళ్ళు చేసిన త్యాగాలను కూడా మేము ఒక మహిళలుగా అమ్మ అమ్మ మీద పాట పాడిండు, అక్క మీద పాట పాడిండు, చెల్లె మీద పాట పాడిండు, ఎన్నో రకాలుగా ఒక మహిళల్ని ఉత్సాహం పరిచిండు అంటే గద్దర్ గారే. ఆయన పాటలు వింటే ప్రతి ఒక్క మహిళకు కూడా ఒక చెప్పలేనంత శక్తి వస్తుంది. అలాంటి వ్యక్తిని మేము ఇలా గుర్తు చేసుకొని వర్ధంతి చేస్తున్నాం అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఎప్పుడు కూడా ఆయనని మర్చిపోము, ఆయన పాటల్ని మర్చిపోము. మేము కూడా ఆయనంత చేయకపోయినా మహిళల మీద కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మా సంఘం మేము తప్పకుండా ముందుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మొత్తం ప్రతిపక్షాలకి, పాలక పక్షాలకి, జాతీయ పార్టీ రాహుల్ గాంధీతోని కూడా సేవ్ కాన్స్టిట్యూషన్, సేవ్ డెమోక్రసీ అని చెప్పించినటువంటి ఘనత కూడా గద్దరన్న చనిపోవడం బాధాకరం. ఇంకా ఆయన లాంటి మహాయోధుడు, కళాకారుడు, యుద్ధవీరుడు, ప్రజాగాయకుడు గద్దరన్న ఇంకొంతకాలం బతికి ఉంటే ఇంకా చాలా మార్పులు వచ్చాయి. అట్లా గద్దరన్న ఇవాళ వర్ధంతి కార్యక్రమాన్ని మేము ఇంత జరుపుకోవటం మేము ఇవాళ గర్వపడతా ఉన్నాం. కాబట్టి గద్దరన్నకి ఇవాళ మనం నివాళులర్పించడం అంటే ఏదైతే ఆయన చైతన్యం చేశాడో బుద్ధుడిని, అంబేద్కర్ని, పూలేని, కాన్సీరామ్ని తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అనే నినాదంతో మేము కూడా వీరనారి మహిళా సంఘంగా, మహిళా సోదరులు, అదే రకంగా ఐక్యవేదికగా మేము కూడా మెజారిటీ ప్రజల్ని హక్కుల కోసం, మెజారిటీ ప్రజల ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పి పనిచేయటమే వాళ్ళ గద్దరన్నకి మేము నివాళులర్పిస్తా ఉన్నాం. కాబట్టి మేము వారి ఆశయ సాధన కోసం పనిచేస్తామని, నడుము బిగిస్తామని తెలియజేస్తూ జై భీమ్.
మరణించిన వీరుడు ఈ రోజున మరణించడం మనము శోక శోక సముద్రంలో ఉన్న రోజు కాబట్టి ఆయన సేవలు చెప్పలేనివి. కొనియాడాల మనల్ని పాటల ద్వారా ఆటల ద్వారా చైతన్యపరిచి ప్రజల్ని ఉత్తేజపరిచి తుపాకీ గొట్టం ద్వారా కాదు, మాటల ద్వారా పాటల ద్వారా విప్లవాన్ని ప్రజల్లో కలిగించి మన హక్కులు సాధించుకోవాలని చేసిన వీరుడు గద్దారు గారు. ఇక జయశంకర్ సారు మన రాష్ట్రం కోసం ఎన్ని సేవలు చేసిండు, ఏ విధంగా పోరాటం చేసిండు, మన రాష్ట్రానికి సా సాధి సాధిస్తానికి ఎన్ని ఎత్తులు వేసిండు, ఎన్ని పోరాటాలు చేసిండు మీ అందరికీ తెలిసిన విషయమే. అది కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఈరోజు మనం స్మరించుకోవటము, వీరిద్దరిని స్మరించుకోవటము మన అదృష్టంగా భావిస్తూ.
ఎక్కడున్నాడో ఎడానున్నాడో, కల్లు కల్లు మోగే గజ్జల మోతల్లో అన్నే ఉన్నాడు, గద్దరన్నే ఉన్నాడు. కల్లు కల్లు మోగే గజ్జల మోతల్లో అన్నే ఉన్నాడు, గద్దరన్నే ఉన్నాడు, అన్నే ఉన్నాడు, గద్దరన్నే ఉన్నాడు, అన్నే ఉన్నాడు, గద్దరన్నే ఉన్నాడు.
జోహార్ గద్దరన్న.
సాధి.